అందరికీ నమస్కారము. నా పేరు డాక్టర్ గీతా హసంతి, సత్తెనపల్లి నియోజకవర్గము, పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలిని. ఈ రోజు మనం సత్తెనపల్లి నియోజకవర్గంలో ఈ రోజు ఏరియా హాస్పిటల్లో ఉన్నాము. ప్రభుత్వ హాస్పిటల్ నాడు నేడు కింద ప్రభుత్వ హాస్పిటల్స్ సత్తెనపల్లి ఏ విధంగా అభివృద్ధి చెందాయి అంబటి రాంబాబు గారి ఆధ్వర్యంలో, అనగా ఏంటంటే తొమ్మిది కోట్లతో అదనపు గదుల నిర్మాణం జరిగింది. పైన మనం చూస్తున్నట్లయితే సత్తెనపల్లి నియోజకవర్గంలో అదనపు పైన రెండు ఫ్లోర్లు వేయటం జరిగింది. అదే విధంగా ఇక్కడ ప్రాణవాయు ఉత్పత్తి కేంద్రము, రెండు ప్రాణవాయు ఉత్పత్తి కేంద్రాలు కోవిడ్ తర్వాత ఆగమేఘాల మీద అంబటి రాంబాబు గారి చొరవతో సిఆర్ఆర్ ఫండ్స్ తో ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదే విధంగా అక్కడ కనుక మనకి ఆక్సిజన్ ప్లాంట్ తో పాటు ఆ పక్కన జనరేటర్ కూడా ఉన్నది. జనరేటర్ కూడా అదే విధంగా ట్రాన్స్ఫార్మర్ ట్రాన్స్ఫార్మర్స్ అదే విధంగా ట్రాన్స్ఫార్మర్స్ కూడా ఉన్నాయి అటు పక్కన. ఆ అదే విధంగా లోపల కనుక మనం గమనించినట్లయితే అత్యాధునికమైనటువంటి ల్యాబొరేటరీ ఉన్నది. నేత్ర నేత్ర ఆప్టోమెట్రిక్స్ దగ్గర నుంచి ఆప్టాల్మాలజీ డిపార్ట్మెంట్ చాలా అద్భుత అత్యద్భుతంగా ఉంది. అదేవిధంగా పిడియాట్రిషియన్ డిపార్ట్మెంట్ కానీ పిడియాట్రిషియన్, అదేవిధంగా గర్భిణీ స్త్రీలకి ఏసీ గదులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా లోపల కనుక మనం గమనించినట్లయితే ఈ రోజు ల్యాబొరేటరీ, అదేవిధంగా పాథాలజిస్ట్ దగ్గర నుంచి ప్రతి చిన్న టెస్టుల దగ్గర నుంచి ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ప్రభుత్వ హాస్పిటల్లోనే చేయడం జరుగుతుంది. పేదవాడికి కార్పొరేట్ వైద్యము తన పాదాల వద్దకే తీసుకువచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి తెలియజేస్తున్నా. అదేవిధంగా సత్య సత్తెనపల్లిలో ఇంత అద్భుతంగా ఏరియా వైద్యశాలను నిర్మించడం, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు నియోజకవర్గాలకి ఏరియా హాస్పిటల్ ప్రజలు ఇక్కడికి వస్తారు. వాళ్ళందరూ కూడా అంబటి రాంబాబు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను చూసి ఆ హర్షం వ్యక్తం చేస్తున్నారు అని చెప్పేసి నేను తెలియజేసుకుంటూ సెలవు.
అందరికీ నమస్కారం. నా పేరు స్వాతి, నేను జేసీఎస్ కన్వీనర్ని, పల్నాడు జిల్లా సత్తెనపల్లి. సత్తెనపల్లిలో జరిగిన అభివృద్ధి నర్సరావుపేట రోడ్లోని ఇరవై మూడో వార్డులో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా అనుభవిస్తున్నటువంటి డంపింగ్ యార్డు సమస్య రాష్ట్ర మంత్రివర్యులు అంబటి రాంబాబు గారి చొరవతో, ప్రత్యేక చొరవతో పరిష్కారం అయింది. సాంకేతిక పరిజ్ఞానంతో వ్యర్థాలను తొలగించి స్థలాన్ని ఖాళీ చేయించేందుకు నిధులు సమకూర్చారు. నర్సరావుపేట పట్టణంలో నర్సరావుపేట రోడ్డులోని ఎకరం స్థలంలో పదివేల మెట్రిక్ టన్నులు చెత్తను బయోమైనింగ్ విధానంలో వ్యర్థాలను చిన్న చిన్న ముక్కలుగా మార్చి బ్లోయర్ ద్వారా ఎరువును వ్యర్థాలను వేరు చేసి చెత్త కొండలను కరిగించారు. వీటిలో ముందుగా నర్సరావుపేట మార్గంలో ఉన్న వ్యర్థాలను వేరు చేయడం పూర్తయింది. ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది వార్డుల్లో ఉన్నటువంటి చెత్తను కూడా తొలగించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ స్థలంలో పర్యావరణ పర్యావరణం లేక పర్యావరణాన్ని కాపాడేందుకు ఈ వార్డు ప్రజల్ని దృష్టిలో పెట్టుకొని ఇది మొత్తం ఇంకా కంప్లీట్గా అయిపోలేదు. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ అంబటి రాంబాబు గారు ఒక చిన్న పార్క్ అనేది ఏర్పాటు చేస్తామని అంబటి రాంబాబు గారు హామీ ఇచ్చి ఉన్నారు.
ఈ వార్డు ప్రజలు అంబటి గారు చేస్తున్న చిత్తశుద్ధితోటి కృషితో పట్టణంలో పేరుకుపోయిన డంపింగ్ యార్డు సమస్య అనేది పరిష్కారం అయింది. ఈ డంపింగ్ యార్డు సమస్య పరిష్కారం అవ్వడంతో వార్డు ప్రజలందరూ అంబటి రాంబాబు గారికి కృతజ్ఞతలు తెలిపారు.
నా పేరు జానీ, నాది పల్నాడు జిల్లా. నేను సోషల్ మీడియా కో కన్వీనర్ని. మా జిల్లాలో మా సత్తెనపల్లి నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి ఇది. నలభై కుటుంబాలకు ఆదాయాన్ని ఇచ్చిన అంబటి ఆలోచన. ఖబరస్థాన్ స్థలంలో వాణిజ్య దుకాణాల నిర్మాణము. కుర్రాళ్ళ మార్గంలోని ఖబరస్థాన్ స్థలములో దుకాణాలు నిర్మించే దుకాణాలు దుకాణాలు నిర్మించే రావటము అంబటి రాంబాబు గారికి రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు గారు వినూత్నంగా ఆలోచించారు. ఆయా శాఖల అధికారులు నాయకులతో మాట్లాడి ఆర్అండ్బి వారికి ఇబ్బంది లేకుండా రోడ్డుకి ఆనుకుని ఉన్న ఖబరస్థాన్ స్థలంలో నలభై దుకాణాలు నిర్మించారు. పూర్తి చేసిన గదులను ముస్లిం సామాజిక వర్గానికే అందించారు. ఎవరి వద్ద కూడా ఒక రూపాయి ఆశించకుండా, ఆరోపణలు లేకుండా దుకాణాలు కేటాయించారు. తద్వారా దుకాణ నిర్వాహకులకు జీవన భరోసా, మున్సిపాలిటీ కూడా ఆదాయాన్ని మున్సిపాలిటీ కూడా ఆదాయము ఆదాయం మెరుగుపడింది.
అందరికీ నమస్కారము. ఈ రోజు మనం సత్తెనపల్లి నియోజకవర్గము పల్నాడు జిల్లా తాలూకా సెంటర్ లో ఉన్నాము. ఇక్కడ మనం గమనించినట్లయితే ఇది సత్తన్న విగ్రహము. సత్తన్న విగ్రహములో వడ్డెరల ఆత్మగౌరవాన్ని నిలబెట్టినటువంటి మన సత్తెనపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు, మంత్రి, జలవనరుల శాఖ మంత్రులు అంబటి రాంబాబు గారు. ఇక్కడ మనం గమనించినట్లయితే శ్రమ జీవనానికి నిదర్శనమైనటువంటి వడ్డెరుల ఆత్మగౌరవాన్ని నిలబెట్టే విధంగా సత్తన్న విగ్రహాన్ని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రులు అంబటి రాంబాబు గారు పట్టణంలో నడి నడిబొడ్డున ఏర్పాటు చేయించారు. బడుగు బలహీన వర్గాలకు రాజకీయ రాజకీయంగా చేయూతనిస్తున్నటువంటి రాష్ట్ర యువ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి స్ఫూర్తితో సత్తెనపల్లిలో అంబటి అంబటి రాంబాబు గారు రాజ్యాధికారానికి దూరంగా ఉన్నటువంటి అన్ని వర్గాలను ప్రోత్సహించారు. మరియు వడియరాజులు చైతన్యపరిచి సంఘటితం చేస్తూ సత్తన్న విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయటంలో అంబటి రాంబాబు గారు చిరస్థాయిగా ప్రజల గుండెల్లో, వడ్డెరల గుండెల్లో, బీసీ వర్గాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు అని చెప్పడానికి ఇది ఒక ప్రత్యక్ష సాక్ష్యము, ప్రత్యక్ష నిదర్శనము అని చెప్పేసి తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము. నా పేరు జానీ, మాది పల్నాడు జిల్లా, మా సత్తెనపల్లి నియోజకవర్గము. మా నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి: అంబటి తర్వాత తొమ్మిది కోట్ల ఇరవైన ప్రభుత్వ స్థలము నీటిపారుదల శాఖ పరిధిలోని నాగార్జున నాగసాగర్ కాలువ కార్యాలయానికి చెందిన స్థలములో యాభై సంవత్సరాలుగా ముస్లిం సోదరులు మసీదు నిర్వహించుటకు ప్రార్థనలు చేసుకుంటున్నారు. ఎన్నో ఏళ్లుగా ఈ భూమిని మసీదుకు అధికారికంగా కేటాయించమని కోరారు. గత పాలకులు గత పాలకులకు వేడుకున్న వారికి వారి వల్ల సాధ్యపడలేదు. అయితే అంబటి రాంబాబు చొరవతో ముఖ్యమంత్రి గారికి, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సమస్యను తీసుకుని ఆయన అతని దృష్టికి తీసుకెళ్లి మంత్రివర్గంలో తీర్మానం చేయించి తొమ్మిది పాయింట్ ఆరు ఐదు కోట్లు విలువైన స్థలాన్ని ముస్లిం సామాజిక వర్గానికి కేటాయించేలా కృషి చేశారు. ఈ స్థలాన్ని ప్రభుత్వానికి చెల్లించవలసిన ఈ స్థలానికి సంబంధించి ప్రభుత్వానికి చెల్లించవలసిన లక్ష రూపాయల రుసుము కూడా మంత్రి అంబటి రాంబాబు గారు చెల్లించి ముస్లిం వర్గాలకు ఈ స్థలాన్ని వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ కానుకగా ఇచ్చారు. ముస్లిం సామాజిక వర్గానికి ఈ ప్రభుత్వం ఎప్పుడు అండగా ఉంటుందని ఇంకోసారి రుజువు చేశారు. ఇంకోసారి తీస్తే ఇంకా బాగొచ్చింది.